idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. నేను మీ లక్ష్మిని. ఇప్పుడు ఎక్కడ చూసినా గేమ్ changer ఫియరే కనిపిస్తుంది. తెలుగు సినిమా రేంజ్ని వరల్డ్ వైడ్గా తీసుకెళ్లాలని మూవీ మేకర్స్ భావిస్తున్నారంట. సినిమా కూడా ఆ రేంజ్లోనే ఉంటుందని మూవీ మేకర్స్ చెప్పుకుంటూ వచ్చారు. తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్ సినిమా అన్నా అందులోని పాటలన్నా ఆడియన్స్కి ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటుంది. వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి ఏం మాత్రం తగ్గకుండా ఉంటుంది game changer అని నిర్మాత దిల్ రాజు ఇటీవల జరిగిన ఒక ఈవెంట్లో చెప్పుకొచ్చారు. అయితే ఇప్పటికే రిలీజ్ అయిన పాటలను చూస్తుంటే సినిమా రేంజ్ ఏంటో అర్థమైపోతుంది. శంకర్ సినిమాలో కథకి ఎంత ప్రాధాన్యత ఉంటుందో పాటలకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు శంకర్. ఒక్కొక్క సాంగ్కి ఒక్కొక్క స్పెషల్ ఉంటుంది. ఆ స్పెషల్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దామా? శంకర్ సినిమా అంటే భారీ సెట్లతో కూడిన సీన్స్ ఉంటాయి. కథకే కాకుండా పాటలకు కూడా అంతే ఖర్చు కూడిన సెట్స్ వేస్తుంటారు శంకర్. అంతకు ముందు రిలీజ్ అయిన ఒకే ఒక్కడు, భారతీయుడు, శివాజీ, రోబో, I ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి సినిమాలో ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క పాటకి ఒక ప్రత్యేకత ఉంటుంది. కథతోనే కాకుండా పాటలతో కూడా ఆకట్టుకోవచ్చని నిరూపించిన శంకర్ ఇప్పుడు శంకర్ నిర్మించిన గేమ్ changer మూవీలో కూడా ప్రతి పాట ఒక్కొక్క ప్రత్యేకతతో నిర్మించి సినిమాకి ఎంతో హైప్ తీసుకొచ్చి ఎప్పుడెప్పుడు సినిమాని చూద్దామా అని ఆడియన్స్లో ఒక బజ్ క్రియేట్ చేశారు. ఇక game changer పాటల విషయానికి వస్తే మొదట రిలీజ్ అయిన jaragandi jaragandi సాంగ్ కోసం భారీ సెట్ వేసి సుమారు 600 మంది డాన్సర్లతో 13 రోజుల పాటు ఎంతో గ్రాండ్గా చిత్రీకరించారు. రామచ్చా మచ్చా పాటకి దీనికైతే ఏకంగా 1000 మందికి పైగా డాన్సర్లు కనిపిస్తారు. నానా హైరానా దోప్ పాటల్లో విజువల్స్ చాలా రిచ్గా గ్రాండ్గా ఉన్నాయి. నానా హైరానా పాటను న్యూజిలాండ్లో ఇన్ఫ్రారెడ్ కెమెరాతో చిత్రీకరించారు. దోప్ సాంగ్ కోసం అయితే భారీ సెట్ వేసి విదేశీ డాన్సర్లను తీసుకొచ్చారు శంకర్. తన మార్క్ని చూపెట్టుకున్నారు. అన్ని పాటలకు ఏకంగా 75 కోట్లు ఖర్చు పెట్టారని ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. game changer చిత్రం ప్రమోషన్లో భాగంగా విజయవాడలో రామ్ చరణ్ 256 అడుగుల భారీ కటౌట్ ఏర్పాట్లు చేశారు. ఇండియాలో ఇప్పటి వరకు ఇదే అత్యంత ఎత్తైన కటౌట్ రికార్డు నెలకొల్పింది. ఈ సినిమా ట్రైలర్ను జనవరి తొలి వారంలో రిలీజ్ చేస్తున్నట్లు మూవీ టీం ప్లాన్ చేస్తుంది. దీనికి ఈవెంట్ కూడా మూవీ టీం ప్లాన్ చేస్తున్నట్లు ఉన్నారు. ఇటీవలే డెల్లాస్లో ప్రీ ఈవెంట్ జరిగిన సంగతి తెలిసిందే. వరుస ప్రమోషన్లు చేయాలని మూవీ టీం భావిస్తుందట. ఇక game changer cinema political action మూవీగా దర్శకుడు శంకర్ తెరకెక్కించారు. రామ్ చరణ్ కు జోడీగా కియారా అద్వానీ నటించారు. దిల్ రాజు, శిరీష్ సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ చిత్రంలో ఎస్జే సూర్య, అంజలి శ్రీకాంత్, సముద్రకని సునీల్ తదితరులకు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రం జనవరి 10న వరల్డ్ వైడ్గా తెలుగుతో పాటు తమిళ, హిందీలో కూడా రిలీజ్ కానుంది. మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.